T20 పగ్గాలు గిల్కే ఇస్తే? ఆస్ట్రేలియా, ఇంగ్లండ్, దక్షిణాఫ్రికా లాంటి క్రికెట్ జట్లకు వేర్వేరు ఫార్మాట్లకు వేర్వేరు కెప్టెన్లను నియమించడం మామూలే. ఈ పద్ధతిలో ఆ జట్లు మంచి ఫలితాలు రాబడుతుంటాయి. కానీ Team India మాత్రం భిన్న కెప్టెన్ల విధానాన్ని పెద్దగా ప్రయత్నించింది లేదు. గతంలో టెస్టులు, వన్డేలు మాత్రమే ఉన్నప్పుడు ఆ రెండు ఫార్మాట్లకూ ఒకే కెప్టెన్ ఉండేవాడు. టీ20ల రూపంలో మరో ఫార్మాట్ తోడైనప్పటికీ ఎక్కువ శాతం మూడు ఫార్మాట్లకూ ఒకే కెప్టెన్ కొనసాగించారు. ముందుగా ధోనీ, తర్వాత కోహ్లీ, ఆపై రోహిత్ ఈ బాధ్యతలను మెరుగ్గానే నిర్వర్తించారు. అయితే రోహిత్ ముందుగా టీ20లకు, ఆ తర్వాత టెస్టులకు గుడ్బై చెప్పడంతో ఆ ఫార్మాట్లకు కొత్త కెప్టెన్లు వచ్చారు. పొట్టి క్రికెట్లో సారథ్యాన్ని సూర్యకుమార్ యాదవ్ చేపడితే సుదీర్ఘ ఫార్మాట్లో గిల్ నాయకుడయ్యాడు. రోహిత్ వన్డేలకు మాత్రం కెప్టెన్గా కొనసాగుతున్నాడు. ఇలా భారత జట్టుకు మూడు ఫార్మాట్లలో ముగ్గురు కెప్టెన్లు ఉండడం అరుదైన విషయమే. అయితే ఈ విషయంలో సెలెక్టర్లు అంత సుముఖంగా లేరని తెలుస్తోంది. మూడు ఫార్మాట్లకు ఒకే కెప్టెన్ ఉంటేనే భారత క్రికెట్కు అనుకూలంగా ఉంటుందన్న ఆలోచనతో సెలెక్టర్లు ఉన్నట్లు సమాచారం. ఎన్నో అనుమానాల మధ్య టెస్టు సారథ్యం చేపట్టిన గిల్ ఇంగ్లండ్తో సిరీస్లో బ్యాటర్గా గొప్పగా రాణించాడు. కెప్టెన్గానూ తనదైన ముద్ర వేశాడు. 2-2తో సిరీస్లో అంచనాలను మించిన ఫలితం రాబట్టాడు. దీంతో అతడి కెప్టెన్సీపై సెలెక్టర్లకు మరింత గురి కుదిరింది. ముఖ్యంగా గిల్ను సారథిగా నియమించడంలో కీలక పాత్ర పోషించిన చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్. అతన్ని మూడు ఫార్మాట్ల కెప్టెన్గా చూడాలనుకుంటున్నాడట. రోహిత్ ఉన్నంత కాలం అతనే వన్డే జట్టు కెప్టెన్గా కొనసాగుతాడు. కానీ అతడికి ఇప్పటికే 38 ఏళ్లు నిండాయి. కెరీర్ చరమాంకంలో ఉన్న హిట్మ్యాన్ ఇంకెంతో కాలం అంతర్జాతీయ క్రికెట్లో కొనసాగే అవకాశాలు కనిపించడం లేదు. అతను గుడ్బై చెబితే వన్డే సారథ్యం గిల్ చేతికి రావడం లాంఛనమే. మరోవైపు T20 సారథ్యాన్ని కూడా గిల్కే అప్పగించడంపైనా ఇప్పుడు సెలెక్టర్లు చర్చలు జరుపుతున్నారట. గిల్ ఐపీఎల్లోనూ కెప్టెన్గా రుజువు చేసుకున్న నేపథ్యంలో అంతర్జాతీయ క్రికెట్లో రాణించలేడనడానికి కారణాలు కనిపించడం లేదు. సూర్యకుమార్ కెప్టెన్గా మెరుగైన ఫలితాలే రాబట్టినప్పటికీ అతడికి 34 ఏళ్లు వచ్చేశాయి. పొట్టి క్రికెట్లో ఓ యువ కెప్టెన్ ఉంటేనే బాగుంటుందనే వాదనా ఉంది. పైగా మూడు ఫార్మాట్లకూ ఒకే కెప్టెన్ ఉంటే బాగుంటుందనే అభిప్రాయాలూ బలంగా వినిపిస్తున్నాయి. భారత్ చివరగా ఆడిన కొన్ని T20 సిరీస్లకు గిల్ జట్టులో లేడు. అతన్ని టెస్టులు, వన్డేల్లోనే కీలక ఆటగాడిగా సెలెక్టర్లు పరిగణించారు. కానీ ఐపీఎల్లో పరుగుల వరద పారించడం, టెస్టుల్లో కెప్టెన్గా రుజువు చేసుకోవడంతో T20 జట్టులోకి కూడా ఎంపిక చేసి త్వరలోనే కెప్టెన్ను చేద్దామనే యోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. భారత్ వచ్చే నెలలో Asia cup T20 టోర్నీలో ఆడబోతోంది. ఆ జట్టులో గిల్ చోటు దక్కించుకోవడం ఖాయం. ఇప్పుడే కెప్టెన్ను చేయకపోయినా త్వరలోనే ఈ ఫార్మాట్లోనూ అతడికి జట్టు బాధ్యతలు అప్పగిస్తే ఆశ్చర్యమేమీ లేదు.